హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇక్కడ నేను స్వీట్ చేసినండి. ఇవి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. స్వీట్ అయితే చాలా బాగా చాలా సాఫ్ట్గా వస్తాయండి ఈ స్వీటు. చూడండి, ఇక్కడ నేను స్వీట్ చేయడానికి రెండు కప్పుల ఉప్మా రవ్వ తీసుకున్నాండి. ఉప్మా రవ్వ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈ స్వీటు. ఇక్కడ నేను రెండు కప్పుల రవ్వకు నాలుగు కప్పుల పాలు తీసుకుంటున్నాండి. నేను కొలతలతో చెప్తున్నా, పర్ఫెక్ట్ వస్తుందండి. నాలుగు కప్పులు అయితే తీసుకున్నా. ఇక్కడ పాలు అయితే కొంచెం పొంగుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక స్పూను షుగర్ వేసుకోవాలండి పాలల్లో. షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే ఒక స్పూన్ అయితే షుగర్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం పొంగొచ్చిన తర్వాత ఈ రవ్వ వేసుకొని మనం కలిపేసుకోవడమే అండి. ఇందులో మంచిగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా రవ్వ పోసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకుని ఇట్లా గట్టిగా అయిపోతుంది చూడండి. కొద్దిసేపు కలపంగానే గట్టిగా అయిపోతుంది మనకు. ఇందులోనే మనము ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకు చేతులకు అంటుకోకుండా చూడండి. నెయ్యి అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. గట్టిగా అయిపోయింది చూడండి. ఇలా నెయ్యి వేయడం వల్ల చేతుకు మంచిగా అంటుకోకుండా సాఫ్ట్గా వస్తుందండి మనకు. ఇక్కడైతే నేను ఇంకో గిన్నె పెట్టేసుకొని పాకానికి అయితే రెడీ చేస్తున్నా. చక్కెర పాకంకు నేనైతే అందాజతోటే పోసుకున్నాండి వాటర్ అయితే. ఒక కప్పు ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి కొద్దిసేపు. నేను ఇందులో కొంచెమే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసినండి. కొంచెం కలర్ రావడానికి కోసం ఫుడ్ కలర్ వేసిన. అలాగే రెండు మూడు ఇలాచి కూడా దంచుకొని వేసేసుకున్నా అండి పాకంలోనే. చూడండి, పాకం అయితే చక్కగా మరిగిపోతుంది. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందామండి, చల్లగా అయిపోతుంది. ఇక్కడ మనము రవ్వతోటి చేసి పెట్టుకున్న ఉంది కదండి, ఇది మంచిగా పిసుక్కోవాలి. ఇక్కడ మంచిగా పిసుక్కుంటే మనకు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, పగులు రాకుండా ఉంటాయి. ఇది సాఫ్ట్గా పిసుక్కుంటే మంచిగా వస్తాయండి, పగులు రాకుండా. చూడండి, ఇక్కడైతే నేను ఇక్కడ మంచిగా సాఫ్ట్గా చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటి ఇలా ముద్దలు చేసేసుకోవాలి. చూడండి, ఒకటి ఇలా ముద్ద చేసుకొని మనం ఇప్పుడు ఇలాగా చేసుకొని మనము కోలతోటి కొంచెం ఇట్లా ఒత్తుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలాగ చేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా ఒత్తుకోవాలండి, గట్టిగా ఒత్తితే మళ్ళీ పల్సగా అయిపోతుంది, ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా సైడ్స్ అయితే కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా సైడ్స్ కట్ చేసుకొని మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనకు పీసెస్ లాగా వస్తాయి చూడండి. ఇక్కడ మీ ఇష్టం, మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోరు. నేనైతే ఇలా డబ్బా షేప్లో కట్ చేసుకున్నా. పీసెస్ అయితే చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. నేను మళ్ళీ వేసుకున్నాండి. చూడండి ఇన్ని పీసెస్ అయితే వచ్చినాయి నాకు. ఇక్కడ నేను ఆయిల్ వేసుకుంటున్నాండి. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఒకటొకటి మెల్లగా వేసుకోవాలండి. ఇలాగే వేసుకోవాలి అన్నీ. చూడండి ఇలా ఫ్రై చేసుకోవాలి, మెల్లగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఇవి. లేకపోతే మనం వేయంగానే కలిపినామనుకో ఇరిగిపోతాయి. కొంచెం మెల్లగా ఫ్రై చేసుకోవాలి. మరొక వైపు ఇలా చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి, మంచిగా తీసేసుకోవాలండి. ఇప్పుడు తీసేసుకొని ఇప్పుడు గోరువెచ్చ ఉన్న చక్కెర పాకంలో అయితే పాకంలో అయితే వేసేసుకోవాలి. మళ్ళీ చేసుకు ఫ్రై చేస్తున్నాండి. ఇప్పుడు ఇంకో కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై చేసుకొని చక్కెర పాకంలో వేసుకోవాలి. అలాగే ఒక పదిహేను నిమిషాలు మాత్రమే ఉంచుకోవాలండి ఇవి, ఎక్కువసేపు ఉంచుకోవద్దు. చాలా బాగా జ్యూస్ జ్యూస్గా వచ్చినాయి చూడండి. చూడండి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మరి మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.